మన తండ్రి అయిన దేవుని నామము స్తుతింపబడును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో నా ప్రేమ వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నానండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వచనాల వరకు చదువుకుందాం. నీ వెండి మష్టాయెను, నీ ద్రాక్షారసము నీళ్లతో కలిపి కలిసి చెడిపోయెను. నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసకులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కొరకు కనిపెట్టుదురు. తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు. కావున ప్రభువును ఇశ్రాయేలు యొక్క బలిష్ఠుడును సైన్యములకధిపతినగు యెహోవా ఇలాగును అనుకొనుచున్నాడు. ఆహా, నా శత్రువులను గూర్చి నేనింకను ఆయాసపడను, నా విరోధుల మీద నేను పగ తీర్చుకొందును. నా హస్తము నీ మీద పెట్టి ద్రాక్ష క్షౌరము వేసి క్షౌరము వేసి నీ మస్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేసెదను. మొదట నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను. ఆదిలో నుండినట్లు నీకాలోచన కర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. సీయోను న్యాయము చేతను సీయోనుకు న్యాయము చేతను తిరిగి వచ్చిన దాని నివాసుల నీతి చేతను విమోచన కలుగును. చదవబడిన ఈ లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. నిన్నటి సమయములో నమ్మకమైన నగరము వేషాయినని, అది న్యాయముతో నిండి ఉండెను, నీతి దానిలో నివసించెను. ఇప్పుడైతే నరహంతకులు దానిలో కాపురమున్నారని మనం దాని మీద పాఠం నేర్చుకున్నాము. పూర్వపు ప్రవక్తలను, అపోస్తులు కాలములో అపోస్తులను ప్రభువుని వారు చంపి ఉన్నారని తెలుసుకోవటము జరిగింది. యెషయా ప్రవచనాల ద్వారా ఈ పట్టణం గురించి అహాబు రాజు కాలములో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ పట్టణములో ఉన్న విషయం ఏమిటి అంటే, ఇది మంచి వెండి లాంటి పట్టణం, అంటే నీతి న్యాయాలు కలిగిన పట్టణం. ఇప్పుడైతే ఇందులో అధికారులు ఎలా ఉన్నారంటే ద్రోహులుగా ఉన్నారు. వీరు చెడిపోయారు. ఎలా చెడిపోయారు? వెండిలో తగరం కలిపితే పాడైపోతుంది. అలాగే వీరు కూడా చెడిపోయారని చెప్తూ ఉన్నాడు. మరి ద్రాక్షరసములో నీళ్లు కలిపితే పాడైపోతుంది, అది జబ్బు రసంగా మారుతుంది, అలా చెడిపోయారు అని చెప్తూ ఉన్నాడు. అంటే అధికారులు దొంగల సహవాసం చేస్తున్నారు. తండ్రి లేని వారి పక్షమున న్యాయం తీర్చటం లేదు, విధవరాండ్రి పక్షమున న్యాయం తీర్చటం లేదు. కాబట్టి దేవుడు ఈ పట్టణమును గురించి నేను సీరియస్గా ఆలోచిస్తున్నాను అని చెప్తూ వస్తున్నాడు. ముందు పద్దెనిమిది వచనములో రండి మన వివాదం తీర్చుకుందామని చెప్పినాడు. ఈ ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వచనాలలో ఈ పట్టణానికి నేను మారు మనసు ఇస్తానని చెప్తూ వస్తున్నాడు. మారు మనసు మారు మనసు ఇస్తాను. ఇరవై ఐదు వచనములో నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మష్టిని, అంటే వెండిలో కలపబడిన మస్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేసేదను అంటున్నాడు. అట్లయితే ఈ పట్టణానికి నేను మారు మనసును దయచేస్తాను. ఈ పట్టణము దేవుని మీద తిరుగుబాటు చేసే పట్టణం, కానీ ఈ పట్టణానికి నేను మారు మనసిస్తాను అంటున్నాడు. అప్పుడు ఈ పట్టణము నీతిగల పట్టణమై ఉంటుందని ప్రభు చెప్పినాడు.
అట్లయితే ప్రభునందు ప్రియులారా, ఇరవై ఆరు వచనంలో చూడండి, మొదట నుండునట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చేదను. న్యాయాధిపతుల కాలంలో దేవుడే వారిని ఏలినారు. అయితే న్యాయాధిపతులు కాలంలో చెడిపోయిన జనులు రాజు కావాలని కోరారు. అప్పుడు దేవుడు తనను ఏలనివ్వకుండా చేసుకున్నారని అర్థం. ఇప్పుడు మరలా మొదటి నుండి ఉన్నట్లు మీకు నేను న్యాయాధిపతులను ఇస్తాను అంటున్నాడు. సీయోనుకు న్యాయము చేతును అంటున్నాడు ఇరవై ఏడులో. తిరిగి వచ్చిన దాని నివాసులు నీతి చేతను విమోచనము కలుగును అంటున్నాడు. ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు న్యాయము తప్పి ఉన్న వారికి న్యాయం తప్పిన వారుగానే ఉండిపోతారని చెప్పాడు. అయితే నేను చెరకు పంపిస్తాను, మీలోనున్న తగరమంతయ తీసేస్తానని దేవుడు వీరికి ఈ వచనంలో చెప్తూ మీ భవిష్యత్తు బాగుంటుంది, తర్వాత బాగుంటుంది అని చెప్తూ వచ్చినాడండి. ఖచ్చితంగా అలాగనే జరిగింది. బబులోను చెరకు వెళ్ళిన తర్వాత మరలా ప్రభు చిత్తాన్ని బట్టి వీరు పాడైపోయిన దేవాలయాన్ని బాగు చేసుకుని మరలా అక్కడి నుంచి యూదులు ఇక్కడికి వచ్చి కాపురం ఉన్న తర్వాత ప్రభువు వీరిలో పుట్టడం జరిగింది. పుట్టిన తర్వాత ఆయన మరణించినారు. మరణమైన ముప్పై ఐదేళ్లకి టైటస్ చక్రవర్తి వలన ఈ పట్టణము మరలా నాశనము చేయబడి ఈ ప్రజలందరూ ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు. అప్పటి నుండి వీరు నీతి న్యాయాలుగా బ్రతకటం ప్రారంభించారండి. ఇది సత్యం. షియోనికి తిరిగి వచ్చిన వారందరూ మరలా నీతి న్యాయాలతోటున్నారు. ఈ యెషయా గ్రంథంలో ప్రాథమికమైన పాపం వీరు చేసింది ఏంటంటే విగ్రహారాధన, పిలిపిల ఆచారాలు. ఈ రోజున చూడండి, అంటే క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరం తర్వాత ఇప్పుడు యూదులు దేవుడైన యెహోవాని ఆరాధిస్తున్నారు. మెస్సీయ ఇంకా రాలేదని చూస్తున్నారు. ఇది కూడా మన మేలు కొరకే. ఇది ప్రపంచ జనులైన మనం అందరం రక్షణ పొందుకోవటానికి. ఇప్పుడు వారు యోధుల ఆచారం లేక యోధా మతాచారాలు, ఈ ఆచారంలో నిమగ్నముగా ఉన్నారు. ఈ యెషయా గ్రంథములో ఉన్న దేవతలు, దేవతారాధనలు ఇప్పుడు లేవు, అనగా ఈ శతాబ్దములలో లేవు. ఇప్పుడు యెరూషలేము ఖచ్చితంగా యెహోవా ధర్మశాస్త్రం మీద ఆనుకుని మెస్సియా వస్తాడని ఎదురు చూస్తుంది. ఆ తర్వాత చాలా సంగతులు ఉన్నాయి, దాన్ని తర్వాత సమయంలో ఆలోచన చేద్దాం. ఇప్పుడు యెరూషలేములో ఏం జరుగుతుందో మనకి వీడియోల ద్వారా, ఆ సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. వారు యెహోవాను మాత్రమే, పాత నిబంధన మాత్రమే, యేసుక్రీస్తుని ఇంకా ఒప్పుకోకుండా యెహోవాను మాత్రమే ఆశ్రయిస్తూ ఉన్నారు. యూదులు తిరిగి వచ్చిన వారు కూడా అందులోనూ నమ్మకంగా ఉన్నారు. దేవుడు శిక్షించి వీరిని ఇక్కడ సరిచేసినాడు. యెషయా మొదటి అధ్యాయములో ఉన్న విషయాలు ఈనాడు అక్కడ ఉన్న పరిస్థితులకి సరిపోతున్నాయని మీరు గమనించగలరు. అట్లయితే యెషయా గ్రంథములో ఇంకా అనేక సత్యాలు బోధపరుస్తూ వచ్చినాడు. యెషయా ప్రవచనాలు ఇంకా అనేకమైనవి నెరవేరవలసి వచ్చినవి. ఈరోజు మనం ఇందులో తెలుసుకోవలసిన పాఠం, మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే ఇరవై ఏడులో ఉంది. సీయోనుకు న్యాయము చేతును, తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. నిజమే, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడుగుతుంది. కాబట్టి ఆ ప్రియుని రక్తము వలన మనకు విమోచనమని ఎఫెసీ ఒకటి ఏడులో రాయబడి ఉంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడు వచనములో రాయబడి ఉంది. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని రక్త ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నదని చెప్పబడుందండి. మనము లూకా సువార్త పదిహేను అధ్యాయములో తప్పిపోయిన కుమారుడు మాదిరిగా మనం తప్పిపోయినాము. ఇప్పుడు షియోని కనగా యేసు ప్రభు దగ్గరికి చేరి వచ్చినాము. గతంలో పాపులము, ఇప్పుడు క్రీస్తు రక్తమందలి విశ్వాసము ద్వారా విమోచించబడినాము. హెబ్రీ పత్రికలో ఆ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వారందరి గురించి రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఒక సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం చూడండి. ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరికీ న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరీ శ్రేష్టము శ్రేష్టమగు పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. మనమనగా అన్యజనులము, యూదులైన ఎవరైనా సరే ఇప్పుడు మనము ఇలాగా వచ్చినాము. ఇప్పుడు పరలోక సంబంధమైన యెరూషలేము అనగా జ్యేష్ఠుల సంఘమునకు మనం ఇప్పుడు వచ్చినామండి. అదే యేసుక్రీస్తు జీవము కలిగిన దేవుని సంఘము, క్రీస్తు సంఘము. ఆ సంఘమునకు మనము వచ్చినామండి. ప్రియులారా, ఇందులో పాఠం ఇదే. ఒకప్పుడు వేశ్యగా నరహంతకులతో ఉన్నటువంటి పట్టణానికి మారు మనసిస్తానని దేవుడు వాగ్దానం చేసినట్టుగా అది జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కొందరు యూదులు ప్రభువుని నమ్ముకుని ఆ షియోనుకి చేరి వచ్చినారు. అన్యజనుల్లో ఉన్న మనం కూడా ప్రభువుని నమ్ముకుని షియోనికి చేరి వచ్చినాము. కాబట్టి ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. నిజమే, మన భాగ్యము గొప్పది. మనం ఆత్మీయ సంబంధముగా దేవుని ప్రజలుగా ఉన్నాము. ప్రభు ఈ వాక్య భాగాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు వర్తమానం విన్న వారి కుటుంబాలను దర్శించి వారికి నీ మేలు నీ కృప దయచేయండి. యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేప.